ఆంధ్రప్రదేశ్లో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న నియోజకవర్గాల్లో పిఠాపురం ఒకటి. ఎందుకంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. దీంతో అధికార వైసీపీ కూడా పిఠాపురం నియోజకవర్గంపై ప్రత్యేక ఫోకస్ పెట్టింది. ఆ పార్టీ తరపున వంగ గీత బరిలో నిలిచారు. గత ఎన్నికల్లో రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసి పరాజయం పాలైన పవన్ కళ్యాణ్ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అయినా గెలిచి అసెంబ్లీకి అడుగు పెట్టాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. ఇప్పటి వరకు ఉన్న అంచనాల ప్రకారం చూస్తే ఈసారి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవటం పెద్ద కష్టం కాబోదనే అంచనాలు వస్తున్నాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీలు కూటమిగా కలిసి ముందుకు సాగుతున్న విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం టీడీపీ, బీజేపీలు కూడా తమ వంతు ప్రయత్నం చేస్తున్నాయి. ఈ తరుణంలో బాబాయ్ గెలుపు కోసం టాలీవుడ్కు చెందిన హీరో నాగబాబు తనయుడు వరుణ్ తేజ్ కూడా రంగంలోకి దిగారు. శనివారం నాడు ఆయన పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు మండలంలో రోడ్ షోలతో పాటు వివిధ సమావేశాల్లో పాల్గొనబోతున్నారు. వరుణ్ తేజ్ ఎంట్రీతో రాబోయే రోజుల్లో మెగా హీరోలైన రామ్ చరణ్తో పాటు అల్లు అర్జున్ కూడా ఎంట్రీ ఇస్తారా అన్న చర్చ తెర మీదకు వచ్చింది. ఇటీవలే పవన్ అన్న మెగాస్టార్ చిరంజీవి జనసేనకు ఐదు కోట్ల రూపాయల విరాళం ఇచ్చారు. అంతేకాదు, తన తనయుడు మరో హీరో రామ్ చరణ్ కూడా పవన్ కళ్యాణ్ పార్టీ కోసం సాయం చేస్తారని ప్రకటించారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటివరకు ఎక్కడా అధికారిక ప్రకటన అయితే రాలేదు. అంతేకాదు, కొద్ది రోజుల క్రితమే చిరంజీవి ఒక వీడియో విడుదల చేస్తూ పవన్ కళ్యాణ్ కోసం చాలా కాలం తర్వాత రాజకీయ ప్రకటన చేస్తున్నట్లు వెల్లడించిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీలు కూటమి కట్టడం శుభపరిణామంటూ రాష్ట్ర అభివృద్ధికి ఇది ఒక శుభ సంకేతంగా పేర్కొన్న విషయం తెలిసిందే. దీనిపై అధికార వైసీపీ చిరంజీవి టార్గెట్గా విమర్శలు కూడా గుప్పించింది. ఎన్నికలకు కొద్ది నెలల ముందే వారాహి యాత్రలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టాలీవుడ్కు చెందిన టాప్ హీరోలంతా తమ కూటమికి మద్దతు ఇవ్వాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ కోసం ఈ పని చేయాలని ఆయన పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ ప్రభాస్తో పాటు ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్, రవితేజ, మహేష్ బాబు ఇలా టాప్ హీరోల పేర్లు కూడా ప్రస్తావించారు. ఎవరు ఏ హీరోని అభిమానించినా పర్వాలేదు, కానీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ కోసం, రాష్ట్రం కోసం అందరూ తమ కూటమికి మద్దతు ఇవ్వాలని గతంలో పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు వరుణ్ తేజ్ ఎంట్రీ తోటి రాబోయే రోజుల్లో మెగా ఫ్యామిలీకి చెందిన హీరోలు ఎంతమంది పవన్ కళ్యాణ్ కోసం రంగంలోకి దిగుతారన్న చర్చ అటు సినీ వర్గాలతో పాటు రాజకీయ వర్గాల్లో కూడా సాగుతుంది. మరి పవన్ కళ్యాణ్ కోరినట్లు టాలీవుడ్కి చెందిన హీరోలు ఎవరైనా టీడీపీ, జనసేన కూటమికి మద్దతుగా ప్రకటన చేస్తారా లేక మౌనాన్ని ఆశ్రయిస్తారా అన్నది వేచి చూడాల్సిందే. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున అసెంబ్లీతో పాటు లోక్సభ ఎన్నికలు కూడా ఒకేసారి జరగనున్నాయి. మరోసారి అధికారం నిలబెట్టుకోవాలని వైసీపీ సర్వశక్తులు ఒడ్డుతుంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అయినా కూటమి అధికారంలోకి రావాలని మూడు పార్టీలు సంయుక్తంగా కృషి చేస్తున్నాయి. మరి ఎవరి ప్రయత్నాలు ఫలిస్తాయో జూన్ నాలుగున కానీ తేలదు. Please subscribe T G T V.